హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. టమాటా బాత్కి కావాల్సినవి జీడిపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, మినప్పప్పు, టమాటాలు, అల్లం ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కరాచీ ఉప్మా రవ్వ. ఓకేనా? ముందుగా ఏం చేయాలంటే టమాటాలని ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని, ఇంకా అల్లం ముక్కను కూడా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని బాండి ఆన్ చేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా హీట్ అయినాక ఏం చేయాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. ఇవి ఈ ఐటమ్స్ అన్నీ మేము వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వెంట వెంటనే వేసేసే వేసేసేయండి. ఎందుకంటే వెంట వెంటనే వేసేయమంటున్నాను, చెప్తాను. ఓకే, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు, టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసి ఒక్కసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని మళ్ళీ మూత తీసి ఒక్క ఫైవ్ మినిట్స్లో ఒక్కసారి బాగా కలుపుకోండి. చూడండి, నేను మూత పెట్టేసాను. మూత పెట్టేసిన ఫైవ్ మినిట్స్కి మళ్ళీ తీసి కలుపుతున్నాను. కలుపుకుని వెంటనే ఒక కల్లుప్పు వేసుకోండి. I mean to say పెద్ద ఉప్పు వేసుకుంటే వేపుకుని వేసుకుని మళ్ళీ దా టమాటాలన్నీ మనం ఏమైతే వేసుకున్నామో అవి ఏం మాడకుండా ఉంటాయి. మాడకుండా బాగా టేస్టీగా వస్తుంది అన్నమాట. ఓకే, బాగా కలుపుకొని మళ్ళీ అవి టమాటాలన్నీ ఒక్క ఎలా అంటే గుజ్జులాగా అయిపోవాలి, దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపిస్తాను మీకు ఎంత దగ్గరికి వచ్చేస్తుందో టమాటా గ్రేవీ అనేది. అంతవరకు మనం ఒక టెన్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి చూస్తా మూత పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే ఓకేనా. ఇప్పుడు మనం కరాచీ రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత చూడండి, నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను దానికి. ఎందుకంటే ఒక గ్లాస్కి అందరూ మూడు పోస్తారు, ఇది టమాటా బాత్ కాబట్టి నాలుగు పోసుకోవాలి. ఓకే, జారుగా వస్తుంది మనకి, తింటాకి చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నాలుగు గ్లాసులు వాటర్ పోసుకుని మనం మళ్ళీ తిప్పేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత వెంటనే అది బాగా అలా వాటర్ అనేది బాగా కాగాలి. తెరలు కాగుతున్నప్పుడు మనం గరిటని విడిచిపెట్టకుండా ఈ రవ్వ వేసుకుని కలుపుతానే ఉండాలి. కలిపి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని వెంటనే మళ్ళీ మూత తీసి మళ్ళీ కలిపేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారండి, అదిగోండి ఉప్మా అట్లాగా ఉడుకుతున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే జస్ట్ ఈ టైంలో నెయ్యి వేసుకోవాలి మనం. ఎందుకంటే ఇక్కడే నెయ్యి వేసుకోవాలి. చాలామంది ముందు వేస్తారు, ముందు వేస్తే నెయ్యి ఫ్లేవర్ అంత రాదు. మనం ఎప్పుడు ఇట్లా చేసుకున్నాక టమాటా బాత్ అయినా ఉప్మా అయినా ఇలాగే వేసుకోవాలి నెయ్యి. అలా వేసుకుంటే ఆ నెయ్యి ఫ్లేవర్ పట్టి మనం తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. అందుకని అట్లా వేసుకుని బాగా మనం ఎంత ఫాస్ట్గా కలపాలో అంత ఫాస్ట్గా కలిపేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అందుకే నేను అంత ఫాస్ట్గా కలుపుతున్నాను, మీరు కూడా అలాగే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక్క సెకండ్ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒకసారి తీసి చూడండి. అప్పుడు ఉప్మా మనం సర్వ్ చేసుకోవచ్చు. అది పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఒకవేళ ట్రై చేస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ట్యాప్ చేయండి. Thank you so much my dear friends. Okay, thank you all.